Welcome to Rajaneethi. Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా చేసిన ఐఏఎస్, ఐపీఎస్ల నియామకాల మీద సొంత పార్టీ నుంచే బాగా విమర్శలు వచ్చినాయి. వైసీపీ హయాంలో అడ్డగోలు పనులకు సహకరించిన వాళ్ళకే మళ్ళీ ప్రాధాన్యత కలిగిన పోస్టింగ్లు ఇవ్వటాన్ని పార్టీ అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. దీని మీద సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అన్ని చోట్ల కూడా విమర్శలు వచ్చినాయి. ఆ తర్వాత జరిగిన కలెక్టర్ల నియామకాల మీద కూడా చాలా విమర్శలు వచ్చినాయి. కొన్ని చోట్ల ఇప్పుడు ఆ చిత్తూరు జాయింట్ కలెక్టర్ని తిరుపతికి వేయటం మీద కానీ, ఆ తర్వాత కొన్ని కొన్ని జిల్లాల కలెక్టర్ల విషయంలో కూడా బాగా విమర్శలు వచ్చినాయి. వాళ్ళంతా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏది చెప్తే అది చేశారు, వాళ్ళతో అంటగాగారు, అలాంటి వాళ్ళకి కలెక్టర్ పోస్టులు ఎలా ఇస్తారని చెప్పి మీడియాలో కథనాలు వచ్చినాయి. ప్రభుత్వం మారగానే అక్రమాలకు సహకరించిన అధికారులందరికీ సినిమా చూపిస్తారని తెలుగుదేశం అభిమానులు అనుకున్నారు. సినిమా చూపిస్తారనుకుంటే ఇలా చేస్తున్నారేంటి అన్న చర్చలు కూడా మొదలయ్యాయి. అయితే రెండో విడత జరిగిన బదిలీల్లో సమర్థతకు పెద్దపీట వేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది. అట్లాగే వైసీపీకి తొత్తులుగా వ్యవహరించిన కొంతమంది అధికారులకు పోస్టింగ్ ఇవ్వలేదు. చెప్పాలంటే ఈసారి దీని మీద కొంత ఎక్సర్సైజ్ చేశారేమో అనిపిస్తూ ఉంది. రెండో మొన్న మొన్న జరిగిన బదిలీల్లో దీని మీద ఎక్సర్సైజ్ చేశారేమో అనిపిస్తూ ఉంది. జగన్ ప్రభుత్వంలో వేధింపులకు గురైన సీనియర్ ఐఏఎస్ అధికారి ఆర్పి సిసోడియాను ఆయనకు చాలా ప్రాధాన్యత కలిగిన పోస్ట్ ఇచ్చారు. రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఆయన నియమించారు. అట్లాగే జయలక్ష్మి గారికి కూడా సీసీఎల్ఏ కమిషనర్గా నియమించారు. ఐపీఎస్లో కుమార్ విశ్వజిత్ను హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించారు. విజయవాడ కమిషనర్గా ఎస్వి రాజశేఖర్ బాబును నియమించారు. గ్రేహౌండ్స్లో ఇంతకాలం ఆయన కోయా ప్రవీణ్ గారు గ్రేహౌండ్స్లో ఉన్నారు. ప్రభుత్వం మారాక ఆయనకు కూడా ప్రాధాన్యత లేని పోస్టులోకి పంపించేశారు. ఆయన్ను కర్నూలు రేంజ్ డిఐజీగా, అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రాధాన్యత కలిగిన పోస్టులు నిర్వహించిన గోపీనాథ్ జట్టీని విశాఖ రేంజ్ డిఐజీగా నియమించారు. వీళ్ళిద్దరు కూడా లూప్లో ఉన్నారు. వీళ్ళకి ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇచ్చారు. గుంటూరులో పనిచేస్తున్నప్పుడు అమరావతి రైతుల మీద దాష్టికాలకు పాల్పడిన విశాల్ గున్ని విజయారావు, మొదట విజయారావు రెండు వేల ఇరవై వరకు ఉన్నట్టున్నారు ఆయన, ఆ విజయారావు, ఆ తర్వాత ఆయన తర్వాత వచ్చిన విశాల్ గున్ని, వీళ్ళు చాలా దారుణంగా దాష్టికాలకు పాల్పడ్డారు. మహిళల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని చూడకుండా లాఠీలతో కొట్టించారు తీవ్రంగా అమరావతి రైతుల్ని. వీళ్ళని వీళ్ళకి ఎక్కడా కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయమని ఆదేశించారు. మొత్తంగా చూస్తే తొలి విడత జరిగిన బదిలీల కంటే ఈసారి చాలా బెటర్గా జరిగినాయి అనుకుంటున్నారు. తొలి విడత జరిగిన బదిలీల మీద విమర్శల వర్షం కురిసింది. ఈసారి పెద్దగా విమర్శలు లేవు. ప్రభుత్వానికి విధేయులుగా పనిచేసే వాళ్ళకే మంచి పోస్టులు దక్కాయన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి.
అధికారుల నియామకాలకు సంబంధించి ముఖ్యమంత్రి chandrababu naidu గారు చాలా జాగ్రత్తగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయించాల్సిన అవసరం ఉంది. గతంలో అయితే అధికారుల గురించి ఎవరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. తెలుగుదేశం వాళ్ళు కార్యకర్తలు కానీ లేదంటే మీడియా కూడా అంత పెద్దగా పట్టించుకునేది కాదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని తన ప్రైవేట్ సైన్యంలాగా వాడుకున్నాడు. అడ్డగోలుగా చట్టవిరుద్ధమైన పనులు చేయించాడు. జగన్ సైన్యంగా ముద్రపడిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు కీలక శాఖల్లో నియమిస్తే కార్యకర్తల ఆగ్రహాన్ని చవి చూడాల్సి ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు సూచనలు, సలహాలతో నియామకాలు చేయకుండా వీళ్ళ పూర్వ చరిత్ర తెలుసుకుని చేస్తే బాగుంటుంది. గత ఐదేళ్లలో పోలీస్ శాఖ విషయానికి వస్తే గత ఐదేళ్లలో పోలీస్ శాఖలో తన తొత్తులను పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఆయన చెయ్యని అరాచకం లేదు. ఈ పోలీసులు కూడా బూట్లు నాకే కుక్కల్లాగా వ్యవహరించారు. ప్రతిపక్ష నేతలు, కార్యకర్తల మీద కేసులు పెట్టి హింసించారు. డీజీపీ దగ్గర నుంచి ఎస్ఐల దాకా అందరూ ఈ అరాచకానికి సహకరించారు. అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది అంటే విధి నిర్వహణ విషయంలో నిక్కచ్చిగా ఉండేవాళ్ళు, అట్లాగే కొంత ప్రో tdp అధికారులుగా పేరు పడ్డవాళ్ళు, ఇలాంటి వాళ్ళని, తర్వాత కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టాడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి. పక్కన పెట్టారు అనేదానికంటే కూడా వాళ్ళని వేధించాడు అనొచ్చు. వాళ్ళకి సరైన పోస్టింగ్లు ఇవ్వలేదు, వాళ్ళని వీఆర్లో పెట్టారు, వాళ్ళకి జీతాలు ఆపారు, ఏదో ప్రాధాన్యత లేని పోస్టులో ఇవ్వటం, ఇలాంటివన్నీ చేశాడు. ఒక ఎస్పీ స్థాయి అధికారికి ఏడాది పాటు పోస్టింగ్ ఇవ్వలేదండి. ఎక్కడో సుదూరంగా ఏదో ప్రాధాన్యత లేని పోస్ట్ ఇచ్చిన తర్వాత ఆమె తల్లి అనారోగ్యంతో ఉంటే తల్లి అనారోగ్యంతో ఉంది, సెలవు కావాలని ఒక ఎస్పీ స్థాయి అధికారి ఆవిడ ఆవిడ ప్రాధేయపడినా కూడా అప్పటి డీజీపీ సెలవు ఇవ్వలేదు. ఇప్పటికే ఆమె ఆ పోస్టులో పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు సముచితమైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. డిఎస్పీల్లో అయితే దాదాపు యాభై మంది డిఎస్పీలు గత ఐదేళ్లుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. సరైన పోస్టింగులు లేక, జీతాలు సక్రమంగా లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే జీతాలు కూడా ఆపేస్తారు, పోస్టింగ్లు ఇవ్వరు, పోస్టింగ్ లేదని జీతం ఆపేస్తారు అనమాట. చాలామంది పీటీసీల్లో, పోలీస్ ట్రైనింగ్ కాలేజీల్లో, ఎస్సీ ఎస్టీ సెల్స్లో, బెటాలియన్స్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళల్లో ఈ యాభై మందిలో చాలామంది మనం చూస్తే ఒక గుంటూరు రేంజ్ పరిధిలోనే చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి బలైన డిఎస్పీలు చాలామంది ఉన్నారు సరైన పోస్టింగ్లు లేకుండా. రామాంజనేయులు, గోగినేని రామాంజనేయులు అనే ఆయనకి ఆయన కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏబి వెంకటేశ్వరరావు గారిని చేసినట్టే చేశారు. ఆయన సస్పెండ్ చేశారు. తర్వాత ఎప్పుడో ఐదేళ్ల పాటు ఆయన సస్పెన్షన్లోనే ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సస్పెన్షన్ రివోక్ చేసింది. ఆయనకి జీతం కూడా లేదు. అట్లాగే ఘట్టమనేని శ్రీనివాసరావు అనే డిఎస్పీ తిరుపతి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఉన్నారు. రాయపాటి శ్రీనివాసరావు అనే డిఎస్పీ ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్నారు. రమేష్ బాబు అనే డిఎస్పీ డిటీసీ కృష్ణా జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. ఇక ఎన్బిఎం మురళీకృష్ణ అని ఒక ఆయన, ఆయన విజయనగరం ఐదో బెటాలియన్లో పనిచేస్తూ ఉన్నారు. శ్రావణ్ కుమార్ అనే డిఎస్పి చిత్తూరు ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్నారు. రఘువీర్ విష్ణు, ఈయన కూడా చిత్తూరు ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్నారు. ఈయన అప్పట్లో కడప జిల్లాలో ఉమేష్ చంద్ర గారు ఎస్పీగా పనిచేసినప్పుడు ఆయన టీంలో యాక్టివ్గా ఉండేవారని పేరుంది, అందుకనే ఈయన్ని ఐదేళ్ళు పక్కన పెట్టేశారు. దామోదర్ అనే ఆయన అనంతపురం పద్నాలుగో బెటాలియన్లో పనిచేస్తున్నారు. ఎం రాజారావు తిరుపతి డిటీసీలో పనిచేస్తున్నారు. ఈయన వర్లరామయ్య గారి అల్లుడు, అందుకనే ఈయన కూడా లూప్ లైన్లో పెట్టేశారు. ప్రభాకర్ అనే ఆయన గురించి మొన్న చెప్పుకున్నాం, అచ్చెన్నాయుడు గారి అన్నయ్య, ఆయన్ని ఏలూరు డిటీసీలో వేశారు. ఈ మధ్య ఇటీవల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్బీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన బహుశా ఒక నెల రెండు నెలల్లో రిటైర్ అవుతున్నారు. ఎన్ మురళీకృష్ణ అని ఒక ఆయన, ఆయన ఏలూరు దిశలో పనిచేస్తున్నాడు. బిఆర్ శ్రీనివాస్ అని ఆయన ఉన్నారు, ఆయన కూడా ఎస్సీ సామాజిక వర్గం. ఆయన ఆయన కథ ఏంటంటే, ఆయన వివేకానంద రెడ్డి హత్య కేసులో ఫస్ట్లో సిట్ వేశారు chandrababu naidu గారు. ఆ సిట్లో ఈయన కూడా మెంబర్ అనమాట. అందుకనే దానికి ప్రతిఫలంగా ఐదేళ్లుగా ఆయనకు పోస్టింగ్ లేదు. పాపం వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ మీద తెలుగుదేశం సానుభూతి పరులు ముద్ర పట్టడం మూలంగా వీళ్ళు అనేక కష్ట నష్టాలకు గురయ్యారు. జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టినట్టు వ్యవహరించారు వీళ్ళందరి మీద. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే ఎస్ఐల్ని, డి సిఐల్ని, డిఎస్పీలని అందరిని లూప్ లైన్లోకి పంపించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది విచిత్రం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చాక పెద్దిరెడ్డి మనిషి మునిరామయ్య అనే అతనికి, అతను కూడా డిఎస్పీ, అతనికి ప్రాధాన్యత కలిగిన పోస్టింగ్ దక్కింది. అతను విజిలెన్స్లో వేశారు. ఆ తర్వాత ఇంకో అతను ఉన్నాడు, దర్శి, ప్రకాశం జిల్లా దర్శిలో పనిచేస్తున్నాడు, అశోక్ వర్ధన్ రెడ్డి. ఇతను వైసీపీ వాళ్ళతో అంటగాగుతాడండి. ఇతనికి ఏంటంటే అగ్రనాయకులతో కూడా ఇతను డైరెక్ట్గా మాట్లాడగలిగిన చొరవ ఉంది. రెడ్డి సామాజిక వర్గం కాబట్టి బాగా చొచ్చుకుపోయాడు why YSR Congress పార్టీలో. ప్రకాశం జిల్లాలో ఉంటాడు ఈయన. ఈయన కింగ్ పిన్ అనమాట. జిల్లాలో పోస్టింగ్లన్నీ ఏం చెప్పినట్టే చేస్తారని ఒక ప్రచారం అయితే ఉంది. అప్పట్లో డిఐజీకి త్రివిక్రమ వర్మ పనిచేస్తున్నప్పుడు అయితే ఈ ట్రాన్స్ఫర్ల విషయంలో అశోక్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తాడని అనేవాళ్ళు. అట్లాగే కడపలో ఇంకో అశోక్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా ఇంతే సాగించుకుంటూ ఉంటాడు. అంటే ఇలాంటి వాళ్ళ లెక్కల్ని ఈ ప్రభుత్వం వచ్చాక కూడా వీళ్ళు ఉన్నారు అంటే వీళ్ళ లెక్కల్ని వెంటనే సరిచేయాలి. సరిచేయకపోతే కార్యకర్తలు ఊరుకోరు. సరిచేయకపోతే నష్టపోయిన అధికారుల్లో కూడా అసంతృప్తి పెరుగుతుంది. ఈ ఐదేళ్ల కాలంలో తీవ్రంగా నష్టపోయిన, వృత్తిపరంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నష్టపోయిన అధికారుల్లో కూడా అసంతృప్తి పెరుగుతుంది. ఒక్క గుంటూరు రేంజ్ పరిధిలోనే డిఎస్పీల విషయం ఎలా ఉంటే, అంటే నాకు తెలిసిన డిఎస్పీల వివరాలు ఇవి, నష్టపోయిన డిఎస్పీలు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు కూడా తెలుసుకోవాల్సి ఉంది. తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇక సిఐల విషయాలకు వస్తే, సిఐలు ఒక గుంటూరు రేంజ్ పరిధిలోనే ఇరవై మంది కమ్మ కులానికి చెందిన సిఐలు ఉన్నారు. వీళ్ళని ఐదేళ్ల పాటు లూప్ లైన్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కొంతమందికి అసలు పోస్టింగ్లు ఇవ్వలేదు, కొంతమందికి అసలు జీతాలు లేవు. ఐదేళ్లుగా జీతాలు లేవంటే మీరు ఆలోచించండి ఎంత ఇబ్బంది పడి ఉంటారు. అసలు ఆ కులంలో పుట్టడమే నేరం అన్నట్టుగా, కమ్మ కులంలో పుట్టడమే నేరం అన్నట్టుగా గత ప్రభుత్వం కమ్మ ఉద్యోగుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది, అణగదొక్కింది, తప్పుడు కేసులతో వేధించింది.
వీళ్ళందరూ ఆవేదన అదే, మేమేం తప్పు చేసాం, మేము కేవలం క్యాష్ చూసి మమ్మల్ని శిక్షించాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చాలా దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డాం ఫ్యామిలీస్తో అని చెప్పి అంటున్నారు వీళ్ళు. ప్రభుత్వం మారాకైనా రిలీఫ్ దొరుకుతుందని ఆశగా ఉన్నారు. అప్పుడు అధికార పార్టీకి ప్రైవేట్ సైన్యంలాగా ఉండి తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి వేధించిన వాళ్ళందరినీ ఈ ఐదేళ్ల పాటు తెర వెనక్కి పంపడంతో పాటు అప్పుడు బాధితులుగా మారిన అధికారులకి న్యాయం చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి chandrababu naidu గారి మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.